స్వామి శరణమయ్యప్ప, సర్వాపరాధ రక్షకనే శరణమయ్యప్ప. శ్రీ శబరిమల 18వసారి మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు 12వ రోజు యాత్ర మొదలుపెట్టడం జరిగింది. యాత్రలో భాగంగా ఈరోజు కొడికొండ చెక్ పోస్టు దాటిన తర్వాత కొంచెం ముందుకు వస్తే రక్ష సౌజన్యం దళం ఆఫీసు దాటిన తర్వాత ముందుకి లోపలికి ఒక ఆంజనేయ స్వామి దేవస్థానం ఉంటుంది, సిపిఐ కాలనీ లోపల. అక్కడి నుంచి బాగేపల్లి ఎక్స్ రోడ్డు మీదుగా వరలకండ దాటుకుని చిక్బళ్ళాపురం దేవస్థానం అయ్యప్ప స్వామి దేవస్థానానికి చేరుకోవడానికి యాత్ర మొదలుపెట్టడం జరిగింది. అలాగే సాయంత్రం దేవనహಳ್ಳಿ అనే ప్రదేశానికి కూడా చేరుకోవడానికి ఈరోజు యాత్ర చేస్తూ ఉన్నాం. అందరికీ కూడా అయ్యప్ప భక్తులందరికీ కూడా ఒక చిన్న నా యాత్రా విశేషాన్ని తెలియజేస్తూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. నేను మొదటిసారి మహాపాదయాత్ర చేస్తున్నప్పుడు కొంతమంది అధిక మొత్తంలో పాదయాత్రలో పాల్గొనడం జరిగింది. ఆ యాత్రలో అన్నీ బాగానే జరుగుతున్న సమయంలో చిన్న ఇబ్బంది కలిగి నాకు ఆ యాత్ర అలా కాదు, మరో విధంగా జరగాలి, ఇలా ఉండకూడదు అనే ఉద్దేశంతో నాకు నచ్చక ఆ ఏడాది యాత్ర పూర్తి చేసుకుని తదుపరి సంవత్సరం యాత్ర నేను ఒంటరిగానే చేయాలని సంకల్పించుకుని మొదలుపెట్టినప్పుడు నాతో పాటు ముందు ఏడాది చేసిన యాత్ర చేసిన ఒక వ్యక్తి నేను మీతో వచ్చేస్తాను అని చెప్పి నాతో రావడం జరిగింది. ఇద్దరం యాత్రని పూర్తి చేయడం జరిగింది. ఆ యాత్రలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు కలిగాయి. ఆ తదనంతరం జ్యోతిస్వరూప భజన మండలి సాంబశివరావు గారు, ఆయన ఎంతో అయ్యప్ప స్వామి భక్తుడు, గౌరవనీయుడు. ఎలాంటి వాడంటే అయ్యప్ప స్వామి గుడి కట్టించాలని 18 నెలల పాటు ఇంటిల్లి వారిని అందరినీ వదిలిపెట్టి అయ్యప్ప స్వామి విగ్రహం పెట్టుకుని చుట్టుపక్కల ఊర్లన్నీ కూడా తిరుక్కుంటూ చందాన వసూలు చేసి ఒక స్థలాన్ని ఏర్పాటు చేసి అమలాపురం దగ్గర ఉన్న క్రాపచింతలపూడి, కోనసీమలో క్రాపచింతలపూడిలో మొట్టమొదటిసారి అయ్యప్ప స్వామి దేవస్థానాన్ని నిర్మించడం జరిగింది. ఆయన అలాంటి మహానుభావుడు. ఆయన మేము కూడా సైకిల్ యాత్ర కూడా చేసాం. అలాంటి జ్యోతిస్వరూప భజన మండలి సాంబశివరావు గారు పాదయాత్ర నాతో చేయడం జరిగింది. మేము అందరం కలిసి భజన మండలి ఏర్పాటు చేసి కూకట్పల్లి పరిసర ప్రాంతాల్లో భజన కార్యక్రమాలు అవి నిర్వహించడం జరుగుతూ వచ్చేది. వారితో పాటు ఈ మునుపటి ఏడాది నాతో పాటు వచ్చిన స్వామి ముగ్గురం కలిసి మూడోసారి పాదయాత్ర చేస్తే మధ్యలో ముందుగా ఉన్న స్వామి మధ్యలోంచి వెళ్ళిపోయి వేరే యాత్ర చేసుకోవడం జరిగింది. తదనంతరం ప్రతి ఏడాది కూడా నేను ఒంటరిగానే శబరిమల యాత్ర మొదలుపెట్టడం జరిగింది. చాలా ఏళ్ల తర్వాత 2017-18 సంవత్సరంలో సూరారం కాలనీలో నివసించే భిక్షపతి అనే స్వామి, అయ్యప్ప స్వామి మీద అత్య గౌరవంతో ప్రేమతోటి నేను మీతో వస్తాను స్వామి అని పాదయాత్ర చేయడం జరిగింది. అదే 2018 సంవత్సరానికి శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానం దగ్గర కొన్ని ఆటంకాలు జరిగి ఆ పరిసర ప్రాంతం వరద బాధితులకి మొత్తం డ్యామేజ్ అవ్వడం జరిగింది. అప్పుడు అక్కడికి వెళ్ళి మేము సేవ చేయడం కూడా జరిగింది. దాంతోపాటు అదే సంవత్సరం ముందు నుంచి కూడా మొదలైన ఒక చిన్న గొడవ, అది ఎటువంటిదంటే ఆడవారికి ప్రవేశం అనే శబరిమలకు ఆడవారి ప్రవేశం విషయంలో కూడా చిన్న వివరాలు జరిగి దాని విషయంలో కూడా మేము ఆ శబరిమలలో శివ నీలక్కల్లు ఎరిమేలి ప్రదేశంలో ఆ దీక్షలో కూడా పాల్గొనడం జరిగింది. ఆ ఏడాది పూర్తయింది. తదుపరి 2023లో అశోక్ కుమార్ గారు అని చెప్పి నాతో పాటు సుబ్రహ్మణ్యం గారు అనే అతను పాదయాత్ర చేయడం జరిగింది. సూరారం కాలనీ నుంచి చింతల నివాసంలో ఉంటారు, వారు యాత్ర చేయడం జరిగింది. ఇలాగా ఇప్పటి వరకు నాతో ఈ శబరిమల 18 సార్లు మహాపాదయాత్రలో అధిక మొత్తంలో పాల్గొన్న వారిని తీసి పక్కకు పెడితే నలుగురు మాత్రమే ఇప్పటి వరకు మహాపాదయాత్రలో పాల్గొనడం జరిగింది. మధ్యలో కొన్ని రోజులు కొన్నిసార్లు వేరే జిల్లాల నుంచి, నెల్లూరు నుంచి, నరసరావుపేట నుంచి, ఒంగోలు నుంచి మధ్యలోంచి వారు నా యూట్యూబ్ ఛానలు అవి చూసి వారు అక్కడి నుంచి ప్రయాణం మొదలుపెట్టి దారి మధ్యలో నాకు కలుసుకుని నాతో పాటు యాత్ర కూడా చేయడం జరిగింది. వారందరూ కూడా ఇప్పటి వరకు నమ్మకంతో ప్రతి ఏడాది కూడా శబరిమలకు వచ్చి అక్కడే స్నానం చేసుకుని అక్కడే దీక్ష ఆరంభం నా చేతుల మీదుగా అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుని దీక్షని ఆరంభం, మండలకాల దీక్షను మొదలు పెడుతూ ఉన్నారు. ఈ అత్యంత అద్భుతమైన ఆనందకరమైన విషయం మీ అందరితో పాలు పంచుకోవాలని ఈ 18 సార్లలో నేను ఒక 4 సార్లు తీస్తే 14 సార్లు ఒంటరిగానే శబరిమల పాదయాత్ర చేయడం జరిగింది. ఈ 18వ సారి కూడా నేను ఒంటరిగా యాత్ర చేస్తూ ఉన్నాను. ఈ తెలుగు రాష్ట్రాల బార్డర్ నుంచి కర్ణాటక బార్డర్లోకి అడుగు పెడుతూ ఈ ఆనందకరమైన విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఏదైనా సరే నమ్మకంతో యాత్ర మొదలుపెట్టండి. మన హైందూ ధర్మంలో, హిందూ ధర్మంలో ఉన్న గొప్పతనం ఆధ్యాత్మికత్వాన్ని వ్యాపారంగా మార్చకుండా యాత్రని పరిపూర్ణంగా చేసుకునే దానికి ప్రయత్నం చేస్తూ ఉండండి. యాత్రలో సరైన తగు జాగ్రత్తలు తీసుకుంటూ సరైన మార్గంలో గురువులు చెప్పిన విధంగా నడుచుకుంటూ ఈ యాత్రని పూర్తి చేయండి. తదుపరి వీడియోలో బాగేపల్లి ఎక్స్ రోడ్డు, మన బార్డర్స్ అన్నీ చూపిస్తాం. స్వామి ఏ శరణమయ్యప్ప, సర్వాపరాధ రక్షకనే శరణమయ్యప్ప.